ఇది నేను ఆడుకున్న నేల, చదువుకున్న పాఠశాల. అక్షరం దిద్దింది ఇక్కడే, పుస్తకం పట్టింది ఇక్కడే. అమ్మనైతే ఏ విధంగా మర్చిపోలేమో, నాకు చదివిన చదువు చెప్పిన అమ్మలను కూడా ఎప్పటికీ మర్చిపోలేను. పిల్లవాడికి పెరిగేటప్పుడు చిన్నప్పుడు కొన్ని సంఘటనలు జరుగుతాయి. ఆ సంఘటనలు మనిషిని ఎప్పటికీ గుర్తుండే విధంగా చేస్తాయి. నేను ఈరోజు అమెరికాలో ఎంత పెద్ద బిజినెస్ సామ్రాజ్యాన్ని స్థాపించానన్నా, డాక్టర్గా సేవ చేస్తున్నానన్నా, అదేవిధంగా రాజకీయ రంగంలో ప్రజాసేవ చేస్తున్నానన్నా కూడా చిన్నప్పుడు వీరు మా టీచర్స్ ఎవరైతే ఉన్నారో అక్కడ నుంచి వచ్చినటువంటి జ్ఞాపకాలు ఒక మూల కారణమని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఆ రోజుల్లోనే నేను అనుకునేవాడిని, వీరు సమాజ సేవస్సు కోసం వారి కుటుంబాలను సైతం వదులుకొని మాకు చిన్నప్పుడు చెప్పినటువంటి పాఠాలు, వారి త్యాగాలు, అదే నాలుగు గోడల మధ్య జరిగినటువంటి ప్రార్థనలు, ఇవన్నీ చూసుకుంటూ పెరిగిన వాణ్ణి. ఎందుకంటే చిన్నప్పుడు మనకి ఏదిస్తే మనం పెద్ద అయిన తర్వాత సమాజానికి అది తిరిగి ఇస్తాం. నాకు ఆ రోజు మీరు ప్రేమను పంచారు, మంచి చదువు నేర్పించారు. అదేవిధంగా ఈరోజు అద్భుతమైన అభిమానాన్ని చూపిస్తా ఉన్నారు. ఈరోజు వస్తే తప్పనిసరిగా నా చేతిలో ఉన్నవి అన్ని, నేను యాక్చువల్గా రెండు వేల పద్నాలుగులో ఈ ప్రాంతం నుంచి పోటీ చేయాలనుకున్నాను. అయితే పరిస్థితులు అనుకూలించలేదు. దేవుడి దయ వల్ల మళ్ళీ ఈ రోజున ఇరవై నాలుగులో పోటీ చేయాల్సి వచ్చింది. అది కూడా ఇక్కడి నుంచి చేద్దాం అనుకుంటే మరి బ్రహ్మరాతేమో కానీ గుంటూరుకు తీసుకువెళ్ళి అక్కడ పెట్టారు. ఏదేమైనప్పటికీ ఎక్కడ ఉన్నా కూడా ఇదంతా ఉమ్మడి గుంటూరు జిల్లా. ఈ రోజు కూడా చూస్తే నేను మాచర్లలో కూడా కొన్ని రోజులు చదువుకున్నా. ఆ ప్రాంతంలో ఆ ప్రాంతంలో మంచినీటి సమస్య ఉందని ఈ రోజు కూడా మంచినీళ్ళు ఇస్తా ఉన్నాం. ఇప్పటి వరకు చేసింది తక్కువ, సుదీర్ఘ రాజకీయ భవిష్యత్తు ఉంది. తప్పనిసరిగా మీ ఎంపీ గారితో కలిసి మీకు కూడా ఒక మంచి డైనమిక్ ఎంపీ ఉన్నాడు కృష్ణ. చాలా అంటే గత ఐదు సంవత్సరాలు పార్లమెంట్ లో ఉండబట్టి తనకి మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. సైలెంట్ గా వర్క్ చేసుకుంటాడు పద్ధతి ప్రకారం. తనతో కలిసి నా శాఖల దగ్గర కానీ ఇప్పుడిప్పుడే మనకి కూడా ఢిల్లీ లెవెల్లో ఒక గుర్తింపు, ఒక రెస్పెక్ట్ వస్తా ఉంది ఈ రోజున. ఎందుకంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, రావిపాడు గ్రామ ప్రజలు కానీ, పల్నాడు గ్రామ ప్రజలు కానీ, బుర్రిపాలెం ప్రజలు కానీ, గుంటూరు ప్రజలు కానీ, ఆంధ్ర రాష్ట్రం అంతా గర్వించదగ్గ విధంగానే, మీరు తలెత్తుకునే విధంగానే నా ప్రవర్తన కానీ, నా మాట కానీ, నా భాష కానీ అన్నీ ఉంటాయని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు ఈ రాష్ట్రానికి ఏ విధంగా మేలు చేయాలని నిరంతరం ఆలోచించేటువంటి వ్యక్తులు ఎంపీలుగా ఈ రోజున ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అదే విధంగా దేవుడు అనుగ్రహం కూడా ఉంది కాబట్టి తప్పనిసరిగా నా చేతుల్లో ఉన్నవన్నీ మీకు చేసి పెడతానని మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ, ఇదే విధంగా ఎక్కడ చూసినా మీరు చేసి నూట యాభై సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ కార్యక్రమాలకి ప్రతి సంవత్సరం, ఇప్పటికీ నాకు గుర్తుంది, ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేసేవాళ్ళు. అక్కడ ఒక రంగుల రాట్నం కానీ ఇవన్నీ తిరుగుతూ ఉండే, నేను చిన్నప్పటికి ఇప్పటికీ నాకు గుర్తుండే ఇవన్నీ. ఇవన్నీ ఊర్లో ఒక పండగ వాతావరణం లాగా చేస్తూ స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, మరే సామాజిక కార్యక్రమాలనైనా నిస్వార్థంగా ప్రజల మేలు కోసం చేస్తున్నటువంటి అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరొక్కసారి మీ అందరినీ కలిసి అదృష్టాన్ని నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.